Hello hi namaste guys, welcome back to our channel gardening and pets. So ఈరోజు అయితే మేము స్మార్ట్ నుండి స్వీట్ కార్న్స్ అయితే తెచ్చుకున్నాము. మనం యూజువల్గా ఏం చేస్తాం, స్వీట్ కార్న్స్ తెస్తే పైన ఉన్న పొట్టు తీసేసి ఆ పీచ్ తీసి పడేసి స్వీట్ కార్న్స్ అయితే బాయిల్ చేసుకొని ఎంజాయ్ చేసుకుంటూ తింటాం కదా. అయితే నేను ఒక రెసిపీ ట్రై చేద్దామని అనుకుంటున్నాను. అది కూడా దేంతో మనం వేస్ట్గా పడేసే దాంతోనే. ఏంటది? Corn Silk అనమాట. మనం పొట్టు పడేసిన తర్వాత మనకి జస్ట్ ఒక చిన్న పీచ్ లాగా వస్తుంది చూసారు. దాన్ని అయితే Mokkajonna peechu ఆర్ మొక్కజొన్న పట్టు అంటారు. ఇంగ్లీష్లో అయితే Corn Silk అంటారు. ఎందుకంటే అది పట్టు అంటే సిల్క్ లాగా ఉంటుంది కదా, సిల్కీగా ఉంటుంది కదా, సో దానికైతే Corn Silk అని అంటారు. సో దీని నుండి అయితే ఒక రెసిపీ చూపిస్తాను మీకు, ప్లీజ్ కీప్ వాచింగ్. మనకి చూడండి ఎంత బెస్ట్ అండ్ హైజీన్ ప్యాకింగ్ ఇచ్చారో వాళ్ళు. స్మార్ట్ నుండి కాబట్టి అలా వచ్చిందేమో మరి. అండ్ ఎక్కువ వేస్టేజ్ కూడా ఎక్కువ ఏం లేదు, పైన పట్టు కూడా అంత బాగా ఏం లేదు. సో ఫస్ట్ అయితే దీని పీచ్ మొత్తం అదే కార్న్ సిల్క్ని అయితే మొత్తం సెపరేట్ అయితే చేసుకున్నాను నేను. అండ్ దీని నుండి నేను రెసిపీ చేస్తానని చెప్పాను కదా, అది ఏం లేదు, జస్ట్ రిఫ్రెషింగ్ టీ అంతే. సింపుల్గా చేసుకోవచ్చు అండ్ సింపులే, కానీ దీనివల్ల బెనిఫిట్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. దీనివల్ల వెయిట్ లాస్ కూడా అవుతాము. అండ్ మనం ఇక్కడ ఇండియాలో దీన్ని వేస్ట్ అని పడేస్తాం, కానీ వేరే వేరే కంట్రీస్లో అయితే దీన్ని బంగారం లాగా దాచిపెట్టుకొని మరీ చూసుకుంటారు. అయితే నేనైతే ఇలాగ బాయిల్ చేస్తాను. కుక్కర్లో కార్న్స్ పెట్టేసి కొంచెం సాల్ట్ వేసేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు అయితే పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే కొంచెం విజిల్స్ అయితే కొంచెం ప్రెషర్ ఎక్కువ వల్ల తొందరగా ఉడికిద్ది, గ్యాస్ కూడా సేవ్ అవుద్ది అని చెప్పి కంజూసీనెస్ అనమాట. అండ్ రెసిపీలోకి వచ్చేస్తే చూడండి, Corn Silk మొత్తం ఫస్ట్ తీసేసుకొని వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకుని అయితే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్, అంటే మనం ఎంత టీ తాగాలనుకున్నా అంత వాటర్ తీసేసుకొని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అవుతున్న వాటర్లో ఈ కార్న్ సిల్క్ని వేసేసేయాలన్నమాట ఫస్ట్. అయితే ఇంకా నార్మల్ అలానే తాగొచ్చు. నేను కొంచెం స్వీట్నెస్ కోసం చిన్న బెల్లం ముక్క అయితే యాడ్ చేసుకున్నాను. ఏం లేదు, ఇంక ఇట్లా బాయిల్ చేసేసుకోవాలి. అయితే దీనివల్ల యూసేజెస్ చాలా ఉన్నాయి మనకి. ఎవరికైనా బ్లడ్ ప్రెషర్ ఉన్నా, కొలెస్ట్రాల్ ఉన్నా, బ్లడ్ షుగర్స్ ఉన్నా, ఇన్ఫ్లమేటరీ కాంప్లెక్సిటీస్ ఉన్నా కానీ చాలా అంటే చాలా వరకు తగ్గిస్తాయి. ఇందులో కిడ్నీలో స్టోన్స్ రాకుండా కూడా ఇది చాలా ప్రివెంట్ చేస్తుంది మనకి. అండ్ నాకు తెలిసినంత వరకు అయితే తీసుకోవచ్చు, అంటే ఎంత బెనిఫిటో అంతే మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. చాలా తీసుకోవచ్చు దీన్ని. Twice week or thrice week అయితే తీసుకోవచ్చు. And mainly pregnant ladies and వాళ్ళు బ్రెస్ట్ ఫీడింగ్ లేడీస్ అయితే అస్సలు తీసుకోకూడదు. ఇంకా మా ఆయనకైతే ఇచ్చేసాను అనమాట, తాగుతున్నారు, చాలా బాగుందని అయితే చెప్తున్నారు. మన ఇండియాలో తాగరు కానీ చైనా, టర్కీ, ఫ్రాన్స్లో అయితే చాలా అంటే చాలా తాగుతారు. వాళ్ళకి మనకి నార్మల్గా ఇక్కడ టీ ఎలాగో వాళ్ళకి అక్కడ అలాగా. And please like and subscribe.